ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to our channel. ఈనాటి ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతున్న Ustrasana అనేది ఏ విధంగా చేయాలి అనేది. Ustrasana అంటే దీన్ని మనం Camel Pose కింద చెప్తాము. ఈ క్యామెల్ పోజ్లో మన యొక్క శరీరం కనుక చూస్తే ఆసన స్థితిలో క్యామెల్ లాగా కనిపిస్తుంది అనమాట. దీనిలో మన యొక్క నెక్ కంప్లీట్లీ ఇలా బెండ్ చేసి మెడ బాగా సాగదీయబడి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆసనాకి Camel Pose అనేటువంటి నేమ్ అనేది వచ్చింది. ఈ Camel Pose అనేది రెగ్యులర్గా చేసుకోవడం వలన ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు నెక్ అనేది బాగా ఇలా స్ట్రెచ్ అవుతుంది అని. సో థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఇది థైరాయిడ్ పారాథైరాయిడ్ గ్లాండ్స్ని యాక్టివేట్ చేస్తుంది. అలాగే ఈ యొక్క పొజిషన్లో హెడ్ చాలా రిలాక్స్ అవుతుంది. నెక్స్ట్ బ్యాక్ అనేది మొత్తం కూడా ఆర్చ్ రావడం వలన వెర్టిబ్రాస్ అన్నీ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయి ఉండి అక్కడ బ్యాక్ మనకి ఫ్లెక్సిబుల్ అనేది రావడానికి ఉపయోగకరంగా ఉంటుంది. చిన్న చిన్న మేజర్ బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్న వాళ్ళకి కూడా ఇది చాలా మంచి ఆసనం. మనం బ్యాక్ ఎప్పుడైతే ఇలా బెండ్ చేసామో అప్పుడు ఫార్వర్డ్ బాడీ కూడా చూస్తే ఇలా చాతంతా కూడా బాగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో that దీనిలో మనకి బ్రీతింగ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా Ustrasana అనేది ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాల్ని కలిగి ఉంది. సో ఇంత అద్భుతమైనటువంటి ఆసనాన్ని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా Ustrasana కొరకు ఈ విధంగా వజ్రాసన స్థితిని ఎంచుకుని కూర్చోవాల్సి ఉంటుంది. టూ లెగ్స్ని కూడా బ్యాక్కి ఫోల్డ్ చేసి హీల్స్ పైన చాలా కంఫర్ట్గా హిప్ని రేస్ చేసి కూర్చోవాలి. నెమ్మదిగా అప్పర్ బాడీని పైకి లిఫ్ట్ చేయండి. కాళ్ళ మధ్యన ఎదర ఎంతైతే కనుక గ్యాప్ ఉందో హీల్ మధ్యన బ్యాక్ లెగ్స్ అంటే మనం తీసుకున్నటువంటి రెండు పాదాల మధ్యన కూడా అంతే గ్యాప్ ఉండే విధంగా చూసుకోవాలి. పైనుంచి ఒక్కొక్క చేతిని శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైన హీల్ పైన ప్లేస్ చేయాల్సి ఉంటుంది. ఓకేనండి.
Okay madam.
ఇక్కడి నుంచి కంఫర్ట్గా ఉంటే రెండు అరచేతులు కూడా పాదాల పైన ప్లేస్ చేస్తూ స్పైన్ని కొంచెం ముందుకి పుష్ చేయాలి. ఈ యొక్క స్థితిలో సాధారణమైనటువంటి శ్వాసతో 30 సెకండ్స్ వరకు ఉండొచ్చు.
ఒక్కొక్క హ్యాండ్ని నెమ్మదిగా తీసుకుంటూ బ్యాక్కి వచ్చేసి వజ్రాసన స్థితికి వచ్చేయాలి. కొత్తగా యోగా చేసే వాళ్ళకి ఈ యొక్క స్థితి కాస్త కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు శ్వాస తీసుకుంటూ మోకాళ్ళ మీద కూర్చున్నటువంటి ప్రయత్నం చేయండి. రెండు చేతుల్ని కూడా బ్యాక్కి పెట్టి ఉంచి సపోర్ట్ తీసుకుంటూ నిదానంగా బ్యాక్ బెండ్ చేయండి. మీకు ఎంత కంఫర్ట్ అయితే ఆ లెవెల్ వరకే. శ్వాసను వదులుతూ నెమ్మదిగా యథాస్థితికి. మీకు వజ్రాసన కూర్చోవడమే ఇబ్బందిగా ఉంది అంటే యాంకిల్ దగ్గర ఏదైనా ఒక పిల్లోని ప్లేస్ చేసుకోండి. చాలా కంఫర్ట్గా మీరు చేయగలుగుతారు. లేదు స్టార్టింగ్ చేస్తున్నాము అంటే కనుక బెడ్ మీద ట్రై చేయండి. కంఫర్ట్గా మీకు ఈ యాంకిల్ స్ట్రెచ్ దగ్గర పెయిన్ అనేది రాకోకుండా ఉంటుంది. ఇంకా ఇబ్బందిగా ఉన్నవాళ్ళు హీల్ని ఈ విధంగా ఉంచుకుని టోస్ పైన కూర్చున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ నుంచి ఒక చేతిని తీసుకుని వెళ్ళి బ్యాక్ ఉంచేసి ఇంకొక చేతిని ఇలా హీల్ పైన పెట్టి బ్యాక్ బెండింగ్ చేసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా మనం ఒక హ్యాండ్ని కంప్లీట్ చేసినాక ఇంకొక హ్యాండ్ని కూడా చేంజ్ చేసి చేయాల్సి ఉంటుంది. ఇలా నెమ్మదిగా మనం వజ్రాసన స్థితిని అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. చేతుల్ని కొంచెం బ్యాక్కి ఉంచి లిటిల్ బిట్ బ్యాక్కి స్ట్రెచ్ అయితే కనుక యాంకిల్ దగ్గర ఉన్నటువంటి మీ పెయిన్ స్లోగా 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 తగ్గడం జరుగుతుంది. వజ్రాసన స్థితిలో ఎక్కువసేపు కూర్చోవటానికి అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ సాధన బెడ్ పైన కూర్చుని ప్రాక్టీస్ చేయండి మొదటిగా చేస్తున్న వాళ్ళు. తర్వాత ఆసనాకి సంబంధించి కౌంటర్ పొజిషన్ని ప్రాక్టీస్ చేయాలి.
చూసారు కదా Ustrasana అనేది ఏ విధంగా చేసుకోవాలో. ఈ Ustrasana అనేది చేసేటప్పుడు మనం 30 సెకండ్స్ వరకు కూడా ఈ ఆసన స్థితిని హోల్డ్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. నెమ్మదిగా 1 మినిట్ వరకు కూడా దీన్ని మనం హోల్డ్ చేసుకోవచ్చు. కానీ ఆసన స్థితిలో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా నార్మల్ బ్రీతింగ్, బ్రీత్ అవుట్స్తోనే ఉండాలి. బ్రెత్ని ఎక్కడా కూడా మనం దీనిలో హోల్డ్ అనేది చేయటం లేదు. సో ఇంత అద్భుతమైనటువంటి ఆసనాన్ని ఎవరు చేయకూడదో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. రీసెంట్గా స్టమక్కి సంబంధించి లేదంటే స్పైన్కి సంబంధించి నీస్కి సంబంధించినటువంటి సర్జరీస్ అయి ఉన్న వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయాలి. కంప్లీట్గా మన యొక్క బాడీలో ఎక్కడైనా బోన్ ఇరిగింది, సర్జరీస్ అయి ఉన్నాయి అంటే మాత్రం ఈ యొక్క స్థితికి వెళ్ళకపోవడం అనేది మంచిది. సో రెస్టింగ్ పీరియడ్ తర్వాత మరలా మీరు దీన్ని సాధనని స్టార్ట్ చేసుకుని స్లోగా స్లోగా step by step basic to advance అనేది వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఎంతో అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉండే ఆసనం కాబట్టి మనం లైఫ్లో ఎప్పుడూ దీన్ని వదులుకోకుండా ఉండడం అనేది చాలా చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. సో మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆసనాన్ని చేసుకోవచ్చు. ఇది హార్ట్కి కూడా ఎంతో అద్భుతమైనటువంటి రిజల్ట్ని చూపించేటువంటి ఆసన. ఈ యొక్క ఆసనాకి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి లేదంటే ఇంకేమైనా మా నుంచి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు అంటే కనుక కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మరి యొక్క ఎపిసోడ్లో మనం మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.